మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క శ్రేష్టమైన నామమున మరియు ChristChurchKurnool సంఘము ద్వారా ఈ వాక్యం వింటున్న మీకును మీ కుటుంబాలకును మన ప్రభువైన యేసు క్రీస్తు ఆశీర్వాదములు దీవెనలు కలుగునుగాక. ముఖ్యముగా ఈ దినమున మనము క్రీస్తులోనికి బాప్తిసము అనే అంశమును మనం ధ్యానిస్తున్నాం. ఈ దిన వాక్యము గలతీయులకు రాసిన పత్రిక రెండవ మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము ధ్యానిస్తే, క్రీస్తులోనికి బాప్తిసము పొందిన మీరు క్రీస్తును ధరించుకుని ఉన్నారు అని వ్రాయబడి ఉంది. బాప్తిసము అనే మాటను మనం గమనిస్తే బైబిల్లో చాలా రకాల బాప్తిసములు ఉన్నట్లుగా మనం చూడగలం. కానీ ఈ దినము కొన్ని బాప్తిసము అనేక మాటలు మనము గమనించగలము. ఈ బాప్తిసము అనగా యోహాను బాప్తిసము, ఎర్ర సముద్ర బాప్తిసము, యేసు బాప్తిసము, పరిశుద్ధాత్మ బాప్తిసము మరియు అగ్ని బాప్తిసము, విశ్వాసుల బాప్తిసము. ఈ ఆరు రకాల బాప్తిసాల గురించి కొద్దిగా ధ్యానించనై ఉన్నాము. మొదటగా యోహాను బాప్తిసము ఎందుకు ఇవ్వబడింది అని అంటే పశ్చాత్తాపానికి గుర్తుగా మాత్రమే ఈ బాప్తిసము జరిగినట్లుగా మనం గమనించగలం. రెండవదిగా రాజులకు రాజైన ప్రభు కొరకు ప్రజలను సిద్ధపరచుట కొరకే యోహాను బాప్తిసము జరిగినట్లుగా మనము చూడగలము. రెండవదిగా ఎర్ర సముద్ర బాప్తిసము, మేఘములోను సముద్రములోను బాప్తిసం పొందినట్లుగా, అనగా చిలకరింప నీరు చిలకరింపబడినట్లుగా అది బాప్తిసంగా గుర్తించినట్లుగా మనం గమనించగలము. మూడోదిగా యేసు క్రీస్తు యొక్క బాప్తిసము. ఈ బాప్తిసము ఎందుకు అనంటే క్రీస్తులో ఒకటి కావడానికి తీసుకునే బా తీసుకునే బాప్తిసమును యేసు బాప్తిసము అంటారు. మూడోదిగా పరిశుద్ధాత్మ బాప్తిసము. ఈ పరిశుద్ధాత్మ బాప్తిసము ఎందుకు ఇవ్వబడుతుంది అంటే సంఘ ఏర్పాటు కొరకు, అనగా అభిషేకము అభిషేకము ద్వారా మరి ఒక సంఘముగా ఏర్పాటు చేయడం జరిగింది ఆది సంఘములో. అపొస్తలుల కార్యము రెండవ అధ్యాయం ఒకటో వచనం గమనిస్తే ఇక్కడ పరిశుద్ధాత్మ బాప్తిసం జరిగినట్లుగా మనం గమనించగలం. ఐదవదిగా అగ్ని బాప్తిసము. ఈ బాప్తిసము దేవుని తీర్పుకు గుర్తుగా మనము చూడగలం. ఆరవదిగా విశ్వాసుల బాప్తిసము, అనగా మనలను శుద్ధి చేసుకోవడమే ఈ బాప్తిసం యొక్క ఉద్దేశము. క్రీస్తుతో మరణించి క్రీస్తుతో కూడా లేపబడము, అనగా క్రైస్తవులకు గుర్తింపు, నేను క్రైస్తవుణ్ణి అనే ఒక గుర్తింపు కొరకు ఈ బాప్తిసము జరుగుతున్నట్లుగా మనము గమనించగలం. బైబిల్లో చాలా రకాల బాప్తిసములు ఉన్నాయి, కానీ క్రైస్తవులు క్రైస్తవులకు మాత్రమే ఒకటే బాప్తిసం పాటించాలి క్రైస్తవులు. ఎందుకు అని అంటే బైబిల్ సెలవిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనం మనం గమనిస్తే గిన, ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒకటే, బాప్తిసం ఒకటే. ఈ యొక్క మాటను సిఎస్ఐ సంఘంలో ప్రతి ఆదివారం మనం జ్ఞాపకం చేసుకుంటాం, ఒక ప్రతిజ్ఞ చేస్తాం. విశ్వాస సూత్రమును మనం వల్లిస్తూ ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒకటే, బాప్తిసం ఒకటే అని ప్రతి వారం మనం ప్రతిజ్ఞ చేస్తాం. కానీ చాలామంది ఈ ప్రతిజ్ఞను మీరుతూ ఉంటారు. తెలిసి తెలియక చాలాసార్లు దేవుణ్ణి రకరకాలుగా భావిస్తూ, బాప్తిసంను రకరకాలుగా బాప్తి భావిస్తూ మరి వారి ఇష్టానుసారంగా బాప్తిసాలు తీసుకుంటూ ఉంటారు. కానీ బైబిల్లో దేవుని యొక్క వాక్యం మనకి ఏం తెలియపరుస్తుందంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం మనం గమనిస్తే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైన ఉన్నవాడు, అందరిలో వ్యాపించినాడు, అందరిలో ఉంటాడు అనేది మనం గమనించాలి. ఇక్కడ మనం గమనిస్తే తండ్రి ఒక్కడే అనేది మనం గమనించాలి, బాప్తిసం ఒకటే అనేది మనం గమనించాలి. బాప్తిసం తీసుకోవాలి అని అంటే ఎలాంటి అర్హత కలిగి ఉండాలి? చాలామంది మళ్ళీ తప్పుడు సిద్ధాంతాల ద్వారా అవసరం కొరకు బాప్తిసం తీసుకోవడం జరుగుతుంది. కానీ ఈ బాప్తిసం తీసుకునే ముందు వాక్యం సెలవిస్తుంది, సువార్త వినాలి. రెండోదిగా ఆ సువార్తను లేదా క్రీస్తును నువ్వు అంగీకరించిన వారిగా ఉండాలి. ఈ బాప్తిసము తీసుకున్న వారు ఎలాంటి వారై ఉంటారు అంటే, గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనం మనం గమనిస్తగిన, క్రీస్తులోనికి బాప్తిసం తీ పొందిన మీరందరూ కూడా క్రీస్తును ధరించుకొని ఉన్నారు అని వ్రాయబడింది. అనగా వాక్యం వింటున్న మనము ఒకవేళ బాప్తిసం తీసుకొని ఉంటే మీరు ఎవరు అంటే మీరు క్రీస్తును ధరించిన వారు. ఒకవేళ క్రీస్తును ధరించి ఉంటే క్రీస్తులాగా జీవించాలి అనేదే దేవుని యొక్క ఆశ. అందుకని మనం గమనిస్తగిన గలతీ మూడు ఇరవై ఎనిమిదిలో మనం గమనిస్తగిన ఇందులో యూదుడని లేదు, గ్రీసు దేశస్థ దేశస్థుడని లేదు, దాసుడని, స్వతంత్రుడని, పురుషుడని, స్త్రీ అని ఏ భేదము లేదు. క్రీస్తునందు మీరందరూ ఏకమై ఉన్నారు. బాప్తిసం తీసుకున్న మనము, నమ్మి బాప్తిసం తీసుకున్న మనము అందరము ఒకే, ఒకటే, ఒకటే సంఘము, ఒకటే అని వాక్యం గుర్తిస్తుంది. మరి అదేవిధంగా మనం గమనిస్తగిన యేసుక్రీస్తు ప్రభువు మరి ఎందుకు బాప్తిసం తీసుకున్నాడు? చాలామందికి ఈ ప్రశ్నలు ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభు కూడా బాప్తిసం తీసుకున్నాడు కదా, ఎందుకు తీసుకున్నాడు? ఇక్కడ మనం గమనిస్తగిన ఒక గుర్తింపు, రెండోదిగా ప్రధాన గుర్తింపు, మూడోదిగా ఆనవాలు. అని ఇక్కడ మనం గమనిస్తున్న గుర్తింపు అంటే ఏమిటంటే, ఒక డాక్టర్ తెల్లకోట వేసుకుంటాడు, ఒక army army dress, police police dress, అదేవిధంగా యాజకుడు యాజకుని డ్రెస్ వేసుకుంటాడు, ఒకవేళ బిషప్ అయితే బిషప్ డ్రెస్ వేసుకుంటాడు. ఒక గుర్తింపు, ఆ గుర్తింపు ఒక ఆనవాలు. ఈ ఆనవాళ్ళ గురించి మనం గమనిస్తగిన గొల్లలుకు దేవుడు తన జన్మ గురించి తెలపాలనుకుంటాడు, కానీ వారికి చదువు లేదు, జ్ఞానము లేదు. అందుకు వాళ్లకు ఒక ఆనవాలు చెప్తాడు. ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి పరిండియుండుట మీరు చూస్తారని. ఆ పొత్తి గుడ్డలు ఒక ఆనవాలు. అదేవిధంగా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకానికి ఒక మనిషిగా, ఒక మానవునిగా వచ్చానని ఒక గుర్తింపు కొరకు, అనగా ఒక గుర్తింపు కొరకు అక్కడ బాప్తిసం తీసుకున్నట్లుగా మనం గమనించగలం. ఆ బాప్తిసం యొక్క సందర్భాన్ని మనం గమనిస్తగిన పరిశుద్ధాత్మ దేవుణ్ణి, తండ్రి అయిన దేవుని స్వరాన్ని, కుమారుణ్ణి, ఆ ముగ్గురి కలయికను మనం అక్కడ చూడగలము. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను ఒక స్వరాన్ని కూడా మనం విన్నట్లుగా, అనగా క్రీస్తు లోకరక్షకుడు ఈ లోకానికి వచ్చాడని ఒక గుర్తింపు కొరకే ఆ బాప్తిసం అనేది మనం గమనించగలం. అదేవిధంగా మనం గమనిస్తగిన ఇక్కడ చూస్తే గిన యేసు ఎందుకు బాప్తిసం తీసుకున్నాడు మన మధ్యన నిలబడి అంటే, ఆ దేవాది దేవుడు తన స్థితిలో నుండి దిగి వచ్చిన విధానం, అనగా ఆయనలో ఆ బాప్తిసం తీసుకునటంలో ఆయనలో తగ్గింపు, ఆయనలో ప్రేమ మనము చూడగలం.
ఎందుకు మనతో బాప్తిసం తీసుకున్నాడు యేసుక్రీస్తు ప్రభు అంటే, I'm with you, నేను మీతో ఉన్నాను అనే ఒక సందేశం ఇచ్చుటకే యేసుక్రీస్తు ప్రభు లోకంలో బాప్తిసం తీసుకున్నట్టుగా మనం గమనించగలం. ఈ బాప్తిసం ద్వారా దేవుడు నిన్ను అంగీకరిస్తాడు. ఈ బాప్తిసం ద్వారా దేవుడు నీలో ఉంటాడు. ఈ బాప్తిసం ద్వారా దేవుడు నీతో ఉంటాడు. అందుకే క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరు క్రీస్తును ధరించుకొని ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. మరి బాప్తిసం తీసుకున్న మనము క్రీస్తును ధరించి ఈ లోకంలో జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలాంటి కృప దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుదాము. పరిశుద్ధుడమైన దేవా, మీ శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ChristChurchKurnool ద్వారా ఈ సందేశమునైన ప్రభువా, ఈ లైవ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీ కృపలో ఫలింపజేయగల దేవుడు అని యేసునామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.